హాయ్ అండి, ఈరోజు భారతీయులందరికీ ఒక గొప్ప పర్వదినంగా మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు అయోధ్యలో శ్రీరాముడు వచ్చేసి 5 సంవత్సరాలప్పుడు ఎలా ఉన్నాడో ఆ 5 సంవత్సరాలప్పటి విగ్రహాన్ని అయితే ఈ రోజు ప్రాణప్రతిష్ఠ చేయడం అయితే జరుగుతుంది. ఈ ప్రాణప్రతిష్ఠ వచ్చేసి మనకు మోడీ గారి చేతుల మీద అయితే ఇవాళ జరగడం అయితే జరుగుతుంది. ఎందుకంటే భారతీయులు ఒక 500 సంవత్సరాల నుంచి ఎంతోగానో మనకు ఈ ప్రాణప్రతిష్ఠ గురించి రాముడు అయోధ్యలోనే జన్మించాడు అనడానికి అనేకమైన ఆధారాలు దొరికినప్పటికీ ఇన్ని సంవత్సరాలకు అయోధ్యలో రామ మందిరం నిర్మించడం అయితే జరుగుతుంది. ఈ అయోధ్యలో రామ మందిరం నిర్మించడానికి మాత్రం చాలా సంవత్సరాలే పట్టింది, సుమారు 500 సంవత్సరాలు పట్టింది అనేది మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ఆలయ చరిత్రకు ఒకసారి వస్తే మాత్రం మనకు 1527 ఆ టైంలో, అంటే బాబర్ పరిపాలిస్తున్న టైంలో వచ్చేసి ఇక్కడ అయోధ్యలో వచ్చేసి మసీదు నిర్మించడం అయితే జరిగింది. అయితే మన హిందువుల యొక్క పూర్వీకులు చెప్పింది ఏంటంటే ఆ మసీదు నిర్మించే పూర్వం వచ్చేసి ఇక్కడనే శ్రీరాముడు విగ్రహం ఉండేది, ఆలయం ఉండేది అని చెప్పడం అయితే జరుగుతుంది. మామూలుగా అయోధ్య అంటేనే విజయాలకు చిహ్నంగా అయితే మనం చెప్పుకోవచ్చు. మనకు శ్రీరాముడు వచ్చేసి ఈ అయోధ్యలోనే ఆ పుట్టి పెరిగిన ప్లేస్గా కూడా మనమైతే చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఆ బాబర్ అక్కడ మసీదు నిర్మించిన తర్వాత సుమారు ఒక 200 సంవత్సరాల వరకు అలానే ఉంది. కానీ 1853 నుంచి 59 ఆ మధ్య కాలంలో వచ్చేసి గొడవలు జరగడం అయితే స్టార్ట్ అయింది హిందువులకు ముస్లింలకు. ఆ టైంలో మనకు బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు. అయితే బ్రిటిష్ వాళ్ళు ఆ టైంలో చెప్పింది ఏంటంటే లోపల వచ్చేసి ముస్లింలు ప్రార్థనలు చేసుకోండి, బయట వచ్చేసి మనకు హిందువులు మన రాముణ్ణి పూజించుకోండి అని వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. అప్పుడు కంచెలను కూడా వేయడం అయితే జరిగింది. ఇక అప్పటి నుంచి మామూలుగా అందరూ వాళ్ళ పనులను జరుపుకుంటూ వెళ్ళారు. అయితే కొన్ని సంవత్సరాలు అంటే 1949 స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు మసీదులో వచ్చేసి రాముని విగ్రహాలు దొరకడం అయితే జరిగింది. అప్పుడు నుంచి చాలా వరకు గొడవలు స్టార్ట్ కావడం అయితే జరిగింది. అక్కడి నుంచి రాముని విగ్రహాలు తీసేయమంటే హిందువులు అయితే ఎవరు ఒప్పుకోలేదు. ఎందుకంటే పూర్వం ఇక్కడనే రాముడు ఉన్నాడు అనడానికి మనకు ఆధారాలు అయితే అప్పుడు దొరకడం అయితే జరిగింది. అయితే మనకు కోర్టులకు వెళ్ళి చాలా పిటిషన్లు వేసి ఇలా జరుగుతూ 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 చాలా సంవత్సరాలే పట్టింది. అయితే మనకు 2019 నవంబర్ 9 నాడు అయోధ్యలోనే రాముడు జన్మించాడు, రాముని యొక్క విగ్రహాలు ఉన్నాయి, అక్కడనే రాముని ఆలయం ఉంది అని కోర్టు తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. ఆ తీర్పు ఇచ్చిన తర్వాత మనకు ఈ అయోధ్యలో రామ మందిర నిర్మాణం అయితే స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఆ రామ మందిరంలో గర్భగుడిలో వచ్చేసి 5 సంవత్సరాలప్పుడు శ్రీరాముడు ఎలా ఉన్నాడో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అయితే జరుగుతుంది. ఆ ప్రతిష్టకు కూడా చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా గర్భగుడిలో వచ్చేసి శ్రీరాము నుదుటి మీద శ్రీరామనవమి నాడు సూర్యకిరణాలు పడేటట్టయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అయితే మనకు ఆలయంలోనికి ప్రవేశించాలంటే మాత్రం సాంప్రదాయ వస్తువులనే లోపలికి వెళ్ళవలసి అయితే ఉంటుంది. ఈ ఆలయానికి సాంప్రదాయ వస్తువులతో వెళ్ళవలసి ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ మాత్రం చాలా అనుకూలంగా ఉండేటట్టే అన్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. మనకు మామూలుగా 3610 మామూలుగా కిలోల వెయిట్ ఉండే అగరబత్తీని కూడా 2 రోజుల కింద వెలిగించడం అయితే జరిగింది. ఆ సువాసనలు వచ్చేసి 50 కిలోమీటర్ల వరకు విస్తరిస్తాయట.
మనకు ఆ రాముని విగ్రహాన్ని తయారు చేసిన వ్యక్తి గురించి కూడా మనమైతే ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా కర్ణాటకకు చెందిన మైసూర్లో నివసించే అరుణ్ యోగిరాజ్ అనే అతను ఈ రాముని యొక్క విగ్రహాన్ని తయారు చేయడం అయితే జరిగింది. ఇతను ఈ తయారు చేయడానికి మాత్రం 6 నెలలు అయితే చాలా కష్టపడ్డాడు. 6 నెలలు ఉపవాసం ఉంటూ మామూలుగా సెల్ ఫోన్ ఏమి యూజ్ చేయకుండా చాలా కష్టపడి రాముని యొక్క విగ్రహాన్ని తయారు చేయడం అయితే జరిగింది. మామూలుగా ఈ అరుణ్ యోగిరాజ్ వచ్చేసి ఢిల్లీలో ఉన్న సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని, మామూలుగా కేదార్నాథ్లో ఉన్న ఆదిశంకరాచార్యుల విగ్రహాన్ని కూడా ఇతనే తయారు చేయడం అయితే జరిగింది. ఎంతో కఠోరమైన దీక్షతో ఉంటూ ఈ రాములు 5 సంవత్సరాలప్పుడు ఎలా ఉంటాడో అద్భుతమైన విగ్రహాన్ని మాత్రం ఆవిష్కరించడం అయితే జరిగింది. ఈ విగ్రహాన్ని మనకు ఈ 22 తారీఖు నాడు మనకు గర్భగుడిలో మనకు ప్రాణప్రతిష్ఠ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి ఈ ఆలయం యొక్క విశేషాలు ఇంకా తెలుసుకుంటే ఈ రామును తయారు చేసే రాయి మాత్రం అత్యంత అరుదుగా దొరుకుతుందట. ఇది వచ్చేసి హిమాలయాలలో ప్రవహిస్తుంటుంది కదా నది, ఆ నది మధ్యలో వచ్చేసి అత్యంత అరుదుగా దొరికే శిలగ్రామి అనే రాయితోనైతే మనకు ఈ రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, మామూలుగా భరతుడు, శత్రుఘ్నుడు అందరి విగ్రహాలను అయితే తయారు చేయడం అయితే జరిగింది. మామూలుగా రేపే మనకు రాముని యొక్క ప్రాణప్రతిష్ఠ జరగడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క హిందువు గర్వపడే రోజుగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఒకసారి అయోధ్యకు సంబంధించిన కొన్ని పిక్స్ కూడా మనమైతే చూద్దాం ప్రజెంట్ ఎలా ఉందో. అయితే మనకు ఈ రాముడి విగ్రహం చుట్టూ కూడా 10 అవతారాలు అయితే మనకు దర్శనమిస్తూ ఉన్నాయి. ఆ అవతారాల నేమ్స్ అయితే ఒకసారి చెప్తా చూడండి. ఈ ప్రధానమైన బాలరాముని మామూలుగా శిల్పం ఉంటుంది కదా, ఆ చుట్టూ వచ్చేసి మనకు 10 అవతారాలు అయితే దర్శనమిస్తున్నాయి. మామూలుగా వచ్చేసి వామన, నరసింహ, వరాహ, కూర్మ, మత్స్య, కల్కి, బుద్ధ, కృష్ణ, రామ, పరశురామ అవతారాలు అయితే మనకు దర్శనమిస్తున్నాయి. ఒకసారి ఏంటంటే మనము ఈ రాముని ఆలయాన్ని మాత్రం అందరం కంపల్సరీ సందర్శిద్దాం. ఈ రోజు మనకి ఏంటంటే కొన్ని లక్షలలో మనకు అయోధ్యకు రామభక్తులు రావడం అయితే జరుగుతుంది. ప్రతి భారతీయుడు ఈ రోజు గర్వించే రోజుగా మనమైతే చెప్పుకోవచ్చు. అందరికీ జై శ్రీరామ్.